నమస్తే, welcome to AN SITI NEWS. ఇక వార్తల్లోని వివరాలు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు ఆర్టీసీ డిపోలో ఘనంగా సంబురాలు జరిపారు. తెలంగాణ ఆర్టీసీ మరో మైలురాయి దాటిందని, రాష్ట్ర వ్యాప్తంగా 97 ఆర్టీసీ డిపోలు, 341 బస్ స్టేషన్లలో బుధవారం నాటికి ఆర్టీసీ బస్సుల్లో దాదాపు 200 కోట్ల మంది మహిళలు జీరో టికెట్లు ఉచిత ప్రయాణ మైలురాయి దాటగా ఇల్లందు డిపో నందు ఆర్టీసీ ఆధ్వర్యంలో ఘనంగా సంబరాలు నిర్వహించారు. కార్యక్రమానికి ఎమ్మెల్యే కోరం కనకయ్య ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ, రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఉచిత ప్రయాణ పథకం ప్రవేశపెట్టిన నాటి నుండి 18 నెలల కాలంలో 200 కోట్ల జీరో టికెట్ల మైలురాయిని దాటుకోవడం సంతోషకరమని అన్నారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలలో మహిళలకు ఉచిత బస్ సర్వీస్ అనే హామీని దిగ్విజయంగా ముందుకు సాగిస్తున్న సీఎం రేవంత్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమంలో depot manager Devender Goud, depot incharge E Sunitha, depot system supervisor Vemuri Nagaraju, RTC సిబ్బంది పాల్గొన్నారు.
టిఐజీ గారు, ఎంఎం గారు, మరి డిఎం గారు, మరి వారిని శాలువాతో సత్కరించి చూడండి. మహిళా ప్రయాణికులు ముందుకు రండి అమ్మా కొద్దిగా. ఎక్కడ
ప్రభుత్వం ఇస్తున్నందుకు ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా మన యొక్క
ప్రయాణికులు, తర్వాత ఈ యొక్క శ్రేయోభిలాషులు అందరూ దయచేసి కూర్చోవాల్సిందిగా. సో మొదటగా గౌరవనీయులైన ఇల్లెందు శాసనసభ్యులు కోరం కనకయ్య సార్ గారికి, అట్లాగే ఎస్ఐ గారికి, అట్లాగే ఈ యొక్క ఇల్లెందు పట్టణం మరియు పరిసర ప్రజాప్రతినిధులకు, అట్లాగే అధికారులకు, అలాగే మహిళా సమాఖ్య సభ్యులకు, ముఖ్యంగా మహిళా ప్రయాణికులకు, తర్వాత ఆర్టీసీ బస్సులో ప్రయాణిస్తున్న ప్రయాణికులందరికీ కూడా ఈ యొక్క ఇల్లెందు డిపో నుంచి హృదయపూర్వక స్వాగతం, సుస్వాగతం అండి. గట్టిగా చప్పట్ల ద్వారా మేమందరము. సో ఈనాడు
తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యం వచ్చి సుమారు 18 నెలలు కావస్తుంది. ఈ సందర్భంగా ప్రయాణికులందరూ కూడా నమస్కారాలు, శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నా. తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారిగా ప్రభుత్వం ఏర్పడ్డ 3 రోజులకే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఏర్పాటు చేసిన ప్రభుత్వం తెలంగాణ రేవంత్ రెడ్డి ప్రభుత్వం అని చెప్పి సందర్భంగా అందరూ కూడా తెలియజేస్తున్నా. ఈ రోజుకి 200 కోట్ల జనాభా మహిళా ప్రయాణికులు ప్రయాణం చేసినటువంటి సందర్భంలో మరొకసారి కూడా మహిళా సోదరులకు కూడా శుభాకాంక్షలు, ధన్యవాదాలు. చాలా సంతోషం. తెలంగాణ రాష్ట్రంలో మహిళలకు పెద్దపీట వేసినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఇందిరమ్మ రాజ్యంలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పి మరొకసారి ఆలోచన చేయాలి. అదే కాకుండా ఇల్లందు డిపోకు సంబంధించి ఇల్లందు నియోజకవర్గంలో సుమారు 26 లక్షల మంది ప్రయాణం చేసి ఈ డిపోకి పెద్ద ఎత్తున ఆదాయం కలిగించినటువంటి మహిళా సోదరులకు కూడా ఒక విజ్ఞప్తి, నిరంతరం జరిగేటి ప్రయాణంలో ఆర్టీసీకి మేలు చేస్తూ మీకున్నటువంటి అవసరాల్ని ఈ బస్సు ద్వారా చక్కగా వినియోగించుకోవాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ముఖ్యంగా గతంలో చాలా ప్రభుత్వాలు వచ్చాయి, ఏ ప్రభుత్వం కూడా ఉచిత బస్సు ప్రయాణం లేదు. మరి ఈనాడు ఇందిరమ్మ రాజ్యంలో రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత పెద్దలు రేవంత్ రెడ్డి గారు మంత్రివర్గులందరూ కూర్చొని గతంలో ఎన్నికల ముందు మీకు ఏదైతే హామీలు ఇచ్చారో హామీలు అన్నింటి కూడా మహిళలకు ఇచ్చిన హామీలు నెరవేర్చే విధంగా ప్రయత్నం చేస్తున్నారు ఈ ప్రభుత్వం. ఉచిత బస్సుతో పాటు ఉచిత కరెంట్ ఇస్తున్నాం, ఉచితంగా 500 గ్యాస్ ఇస్తున్నాం, రైతాంగాన్ని కూడా పెద్ద ఎత్తున సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి కార్యక్రమం పెద్ద ఎత్తున తీసుకురావడం జరిగింది.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే AN city న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.